అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్రిధమేతేషం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం తదా స్మాకం బలం భీష్మ విరక్షితం పర్యాప్తం త్విధమేతేషాం బలం భీమాభిరక్షితం. అంటే ఇక్కడ దుర్యోధనుడు ఏం చెప్తున్నాడంటే, మన కౌరవ సేన, కౌరవ సైన్యము, కౌరవ మహావీరులైనటువంటి మీరు కానీ, భీష్మాచార్యులు కానీ, కర్ణులు కానీ, వికర్ణులు కానీ, వీళ్ళంతా వీరితో పాటు సైన్యం మనకి అపరిమితంగా ఉంది. కానీ పాండవ సేనలో పరిమితమైన సైన్యం మాత్రమే ఉంది. వాళ్ళు భీముడితోనూ అదేవిధంగా దృష్టద్యుమ్నుడితోనూ వాళ్ళు రక్షాకవచంగా ఉన్నారు. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే, ద్రోణాచార్య గురువర్య, ఇక్కడ మన కౌరవ సైన్యం అపరిమితంగా ఉంది. పరిమితమైనటువంటి పాండవ సేనను ఈజీగా మనం గెలవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు అని ఇక్కడ దుర్యోధనుడు ద్రోణాచార్యుల వాళ్ళకి చెప్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారన్నమాట. జై శ్రీకృష్ణ.